ఆపరేషన్ అయితే చేయించవసరం లేదు, మెడిసిన్స్కి మాత్రం డబ్బులు ఖర్చు అవుతాయి అనగానే ఆల్రెడీ కాశీ ఇచ్చిన 5 లక్షలు ఉన్నాయి కదా, 5 లక్షల వరకు ఉన్నాయి డాక్టర్ అనగానే సరే కొన్ని రోజులైతే మందులు వాడదాం, మందుల ద్వారా రికవరీ అయితే అప్పుడు ఆ తర్వాత చూద్దాం, లేకపోతే అప్పుడు చూద్దామని చెప్పనేసరికి అమ్మయ్య అనుకుంటాడు కార్తిక్. అప్పుడప్పుడు హాస్పిటల్కి వెళ్ళడం రావడంతో దీప కూడా వెళ్ళి వస్తూ ఉంటుంది. అలా వెళ్ళినప్పుడే స్వప్నను అడుగుతూ ఉంటుంది. వస్తుంది విచిత్రంగా ఒకటే గదిలో ఉంటానంటుంది, నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఒక్కదాన్ని ఉంచట్లేదులే, కాశీయో నేనో వెళ్ళి చూస్తున్నాము, కానీ ఒక్కదాన్ని గదిలో ఉంచడం మంచిది కాదేమో అనిపిస్తుంది అనగానే అది ఒకందుకు మంచిదే అని చెప్పనేసరికి సరే నేను మళ్ళీ రేపు వస్తాను, మీరు వంట చేయకండి నేను వంట చేసుకుని వస్తాను అనగానే ఎందుకు వదినా నువ్వు ఇక్కడే భోజనం చేసేద్దు గానీ అనగానే లేదు బాబాయికి ఏదో ఒకటి పెడదాము, నేను అత్తయ్య వాళ్ళని అడిగి పేషెంట్గా ఉన్నప్పుడు ఏం పెట్టాలో ఏంటో కనుక్కుని అది వండి తీసుకొస్తాననగానే సరే వదినా నీ ఇష్టం అని చెప్పి స్వప్న అంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే అనసూయని ఇటు కాంచనని అడిగేసరికి వాళ్ళు చెప్పడం అది వండి అలాగే వీళ్ళకి భోజనాలు కూడా వండి తీసుకుని వెళ్తుంది. దీప వంటగదిలో టాబ్లెట్లు కలుపుతూ ఉంటుంది. దీప వచ్చిన సంగతి జ్యోత్స్నకు తెలీదు. తెలియక జ్యోత్స్న మామూలుగా ఎప్పుడు ఆ పారిజాతాన్ని తీసుకొచ్చే జ్యోత్స్న ఆ రోజు ఏదేమైనా చంపేయాలి అన్న ఉద్దేశంతో ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి స్వప్న కనిపించదు. అంటే హాల్లో ఎవరు కనిపించరు, వంటగదిలోనే వంట చేసుకుంటూ ఉంటారు. వంట చేసుకుంటూ ఉండేసరికి గబగబా జ్యోత్స్న వచ్చి హాల్లో ఎవరూ లేరు, ఇదే సరైన సమయం, చంపేస్తే ఒబ్బడైపోతుందని గబగబా గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది. ఎవరొచ్చారు, ఎవరు డోర్ క్లోజ్ చేశారు అంటూ చూసేసరికి బయట జ్యోత్స్న కారుంటుంది. జ్యోత్స్న వచ్చినట్టుంది వదినా అనగానే జ్యోత్స్న వచ్చింది, ఎందుకు డోర్ క్లోజ్ చేసింది, ఏదో జరుగుతుంది స్వప్న, నువ్వు వెళ్ళి కిటికీ దగ్గర చూడు, నేను వెనక డోరు ఓపెన్ చేస్తాను అనగానే సరే వదినా అని వెళ్ళి చూసేసరికి ఏంటి బ్రతికేసి నా గురించి నిజం చెప్పేద్దామనుకున్నావా, నిన్ను కొట్టింది నేనేనన్న విషయం బయట పెట్టేద్దామనుకున్నావా, నువ్వు ఆ రోజు పిల్లోతో నిన్ను మొహం మీద వేసి నొక్కేద్దామనుకుంటే కరెక్ట్గా కళ్ళు తెరిచావు, ఒక్కసారిగా షాక్ అయిపోయాను, కానీ ఈసారి నా చేతుల్లోంచి నిన్ను తప్పించడం ఎవ్వరి వల్ల కాదు అంటూ జ్యోత్స్న పక్కనే ఉన్న బెడ్ మీద పిల్లో తీసి నొక్కేద్దామన్న ఉద్దేశానికి వచ్చి పిల్లో పట్టుకుంటుంది. ఈలోపు స్వప్న కాస్త కిటికీలోంచి చూస్తూ జ్యోత్స్న చేసే పనిని మొత్తం వీడియో తీస్తుంది. గట్టిగా కేక వేద్దామంటే జ్యోత్స్న నిజస్వరూపం అందరికీ తెలియాలి అంటే ఏం చెయ్యాలి, సాక్ష్యం ఉండాలి కదా. సో ఏం మాట్లాడకుండా వీడియో తీస్తూ ఉంటుంది. ఇంకీలోపు దీప పక్క రూమ్కి ఈ రూమ్కి సెంటర్ గోడలో ఒక డోర్ ఉంటుంది. అంటే మెయిన్ డోర్ కాకుండా సెపరేట్ డోరు. దానికి కర్టెన్ ఉంటుంది. కర్టెన్ ఓపెన్ చేస్తే డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి రావచ్చు. ఆ రకంగా ఉండేసరికి గబగబా దీప పక్క రూమ్లోకి వెళ్ళి ఇంకా డోరు చాలా స్లోగా సౌండ్ వస్తుందేమోనని కొంచెం ఆయిల్ వేసి మరీ చాలా స్లోగా డోర్ తీసి కర్టెన్ ఓపెన్ చేసేసరికి కరెక్ట్గా పిల్లోని కాస్త ఫేస్ మీద పెట్టి నొక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా ఆల్మోస్ట్ నొక్కేస్తూ ఉంటుందన్నమాట. ఉండేసరికి అప్పుడు వస్తుంది దీప. వచ్చి చాచి చెంప చెల్లుమనిపించడంతో ఒక్కసారిగా కింద పడిపోతుంది. నాకు తెలిసే బాబాయికి పరిస్థితి నీ వల్లే వచ్చిందని నాకు ముందు నుంచి అనుమానమే. ఎప్పుడూ ప్రేమ చూపించని నువ్వు ఇంత ప్రేమ చూపించేసరికే నాకు అర్థమైంది. నీ గురించి నేను నిజస్వరూపం తెలుసుకోవాలనే ఇంత సైలెంట్గా ఉన్నాము. స్వప్న వీడియో తీసావా అనగానే తీసాను వదినా అని చెప్పి బయట నుంచి కాస్త లోపలికి వచ్చేసరికి ఈలోపు దశరథు సుమిత్ర ఇద్దరు కారులో వస్తారు. వాళ్ళని ఇంటికి తీసుకురావడం కోసం, అంటే దాసు వాళ్ళ ఇల్లు తెలియదు కదా వాళ్ళకి, సో వాళ్ళని తీసుకురావడం కోసం కాశీ కార్తీక్ ఇద్దరు వెళ్ళి వాళ్ళని ఇంటికి తీసుకొస్తారు. జ్యోత్స్న జుట్టు పట్టుకుని మరీ తీసుకొచ్చి హాల్లో పడేసేసరికి ఏం జరిగింది అని చెప్పాను కానీ రాన్నయ్య అంటూ ఇంకా అందరూ లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది దీప అంటూ మాట్లాడేసరికి బాబాయ్ కోమాలో ఉంటే బాబాయిని చంపడానికి పిల్లోతో తన మొహం మీద వేసి నొక్కడానికి ప్రయత్నిస్తుందనగానే అబద్ధం మమ్మీ, దీప కావాలని అబద్ధం చెప్తుంది మమ్మీ అని చెప్పాను కానీ నేను అబద్ధం చెప్తున్నానా అంటూ ఆ చెంప ఈ చెంప మళ్ళీ వాయగొడుతుంది దీప. అబద్ధం ఎందుకు చెప్తుంది వదిన, వీడియో తీసింది నేను, మా దగ్గర వీడియో ఆధారం ఉంది కూడా, నువ్వు అబద్ధం చెప్తుంది అంటూ మాట్లాడుతున్నావు అంటూ మాట్లాడేసరికి స్వప్న దగ్గర నుంచి ఫోన్ లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది జ్యోత్స్న. ఈలోపు కాశీ కాస్త అడ్డు తొలగి జ్యోత్స్నను పక్కకు లాగేయడంతో వీడియోను కాస్త సుమిత్ర చేతిలో పెడతారు. సుమిత్ర వీడియోను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సుమిత్ర కూడా చెంప చెల్లుమనిపిస్తుంది జ్యోత్స్నకు. నీకు ఇదేం పాడుబుద్దే, మనుషుల్ని చంపేంత క్రూరమైన దానివా నువ్వు, నువ్వు నా కూతురువేనా అసలు, నువ్వసలు మనిషివేనా అంటూ మాట్లాడుతుండగా పారిజాతం కాస్త అప్పుడే వస్తుంది. ఏం జరిగింది సుమిత్ర అని చెప్పాను కానీ రెండత్తయ్య మీరు ఎంతగానే మీ మనవరాలు మీ మనవరాలను నెత్తినెక్కించుకుంటారు కదా, ఆ మీ మనవరాలే మీ కొడుకు ప్రాణాలు తీయడానికి ప్రయత్నం చేసింది. కరెక్ట్గా దీప స్వప్న ఉన్నారు కాబట్టి మీ కొడుకుని మీరు ప్రాణాలతో చూడగలుగుతున్నారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని చెప్పాను కానీ నేనేమీ అబద్ధం చెప్పడం లేదు, కావాలంటే వీడియో చూడండి అంటూ ఫోన్ చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందుకనేనా ఉదయం నేను వస్తాను అన్నా నాకు అర్జెంటు పనుందంటూ బయలుదేరి వచ్చేసావు అని చెప్పనేసరికి ఈ వీడియోలో మాటలు కూడా ఉన్నాయి చూడండి. ఇంతకుముందు చంపడానికి ప్రయత్నించింది జోష్నే, అప్పుడు తప్పించుకున్నా ఇప్పుడు నా చేతిలోంచి తప్పించుకోలేవంటూ మాట్లాడుతూ పీక్ నొక్కింది అని చెప్పనేసరికి సౌండ్ పెంచి వీడియోని మళ్ళీ ప్లే చేసేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అంటే నా కొడుక్కి పరిస్థితి వచ్చేటట్టు చేసింది నువ్వా? నా కొడుకు తల మీద రాడుతో కొట్టింది నువ్వా? నీకేమన్యాయం చేశాడనే నా కొడుకుని చంపడానికి ప్రయత్నిస్తున్నావు? నా మనవరాలు నా మనవరాలు అని నెత్తికెక్కించుకున్నందుకు బాగానే చేశావు. నా కొడుకుని చంపడానికి ప్రయత్నం చేస్తావా? అసలు నా కొడుకు నీకేం అవుతాడు అని సైలెంట్ అయిపోతుంది. ఏంటి పిన్ని అని చెప్పాను కానీ ఏమీ లేదు, ఇలాంటి దాన్ని ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉంచడానికి వీల్లేదు, పోవే బయటికి అంటూ ఇంకా అక్కడి నుంచి అయితే పారిజాతం బయటికి గెంటేస్తుంది. దాస్కేం కాలేదు కదా అనగానే ఏం కాలేదు అమ్మమ్మ గారు, కరెక్ట్ సమయానికి దీపావధిని రావడం వల్లే మామయ్య గారికి ఏం కాలేదు అంటూ ఇంకా లోపలికి వెళ్ళి చూసేసరికి దీనికి ఇదేం పోయే కాలం, వీడుని ఎందుకు చంపాలని చూసింది అంటే వీడికి దీనికి తెలిసిన నిజం ఏదో ఉంది, అందుకోసమనే ఇది ఇంతకు ముందు కూడా వీడిని బ్రతిమాలింది. వీడు వినకపోయేసరికి అసలే మొండివాడు కదా, వినకపోయేసరికి రాడ్డుతో కొట్టి చంపడానికి ప్రయత్నించింది. అప్పుడు ఎవరో కాపాడారు, ఇప్పుడు కూడా కాపాడకుండా ఉండాలనే అందుకనేనా మొన్న మన ఇంటికి తీసుకువెళ్దామంది, మన ఇంటి దగ్గర అయితే చంపడానికి అనువుగా ఉంటుందని. అమ్మ జ్యోత్స్న ఎంత దుర్మార్గురాల్లా ఎలా తయారవుతున్నావే, కన్న తండ్రిని కూడా చూడకుండా చంపడానికి కూడా వెనకాడట్లేదు. ఇది చాలా దారుణంగా తయారైంది. ఇది ఈరోజు నా కొడుకుని చంపడానికి ప్రయత్నించింది, రేపు నన్ను చంపడానికి కూడా వెనకాడదు. దీని విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అసలు నీకు జ్యోత్స్న మీద అనుమానం ఎందుకు కలిగింది దీప అంటూ దీప, స్వప్న ఇటు కార్తీక్ అందరూ మాట్లాడుకుంటూ ఉండగా నాకు ఓవర్ యాక్షన్లా అనిపించింది కార్తీక్ బాబు, ఎప్పుడూ లేనిది ఇంత ప్రేమ చూపించడం, ఎవరూ లేకుండా రావడం, చూడడం, వెళ్ళడం, తన కళ్ళల్లో జాలి కంటే కోపం పగ ఎక్కువగా కనిపించాయి. అందుకనే స్వప్నకు చెప్పాను ఒక కన్నేసుంచమని, మేమింట్లో ఎవరూ లేమనుకుని ఇదే సరైన సమయం అనుకుని గబగబా వచ్చి మరీ చంపడానికి ప్రయత్నించింది. స్వప్నదంతా వీడియో తీసింది కాబట్టి సరిపోయింది, లేదంటే మేమే నింద వేస్తున్నామంటూ చాలా దారుణంగానే మాట్లాడుండేది జ్యోత్స్న అని చెప్పాను, కానీ మంచి పని చేశారు. ఇంకెప్పుడు కూడా దరిదాపుల్లో కూడా రానివ్వడానికి వీల్లేదు. అసలు బాబాయ్ కళ్ళు తెరిస్తే ఎందుకు జ్యోత్స్న చంపాలనుకుందో తెలుస్తుంది అని చెప్పి కార్తీక్ కూడా అంటాడు. ఆ మాటలు విన్న దశరథు, ఆ విషయం గురించేరా నేను ఎదురు చూస్తున్నాను, ఎక్కడో ఉంటే సేఫ్టీ ఉండదనే ఇక్కడికి పంపించాను, కానీ జ్యోత్స్న ఇక్కడికొచ్చి కూడా ప్రమాదం తలపెడుతుంది, ఇక మీదట జాగ్రత్తగానే ఉంటారులే అనుకుంటూ ఉంటాడు శివన్ దశరథ్ అయితే. ఇంకా వెంటనే తన చేతిలో ఉన్న డబ్బులు తీసి కాశీ చేతిలో పెట్టేసరికి, వద్దు పెద్దనాన్న నా దగ్గర ఉన్నాయి, ఏదైనా అవసరమైతే నేను అడుగుతానులే అని చెప్పి కాశీ అయితే చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. మరి దాసు ఎప్పుడు కళ్ళు తెరిచి జ్యోత్స్న గురించి ఎప్పుడు నిజం బయట పెడతాడు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.